Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో చౌడేపల్లి బొరుగులు, masala borugulu అండి, భలే టేస్టీగా ఉంటాయి. చౌడేపల్లి బొరుగులని ఉప్పు బొరుగులు చాలా బాగుంటాయండి. అక్కడ ఫేమస్ అనమాట చౌడేపల్లి బొరుగులు అనేది. ఇక్కడ రెడ్డమ్మ కొండ అని గుర్రంకొండ దగ్గర రెడ్డమ్మ కొండ, అమ్మ అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట రెడ్డమ్మ తల్లి. సంతానానికి దానికి సంతానం లేకపోతే అక్కడ పసురు మందు అది ఇస్తారు. ప్లస్ అమ్మవారు కూడా ముక్కుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందండి. మంచి సత్యం గల అమ్మవారు అనమాట ఆమె రెడ్డమ్మ. అక్కడ ఈ శెట్టి గారు అమ్ముతూ ఉంటారండి అక్కడ ఈ బొరుగులు చాలా బాగుంటాయి. మా అమ్మకు కూడా బాగా ఇష్టం అనమాట ఇవి. అవి మేము ఇప్పుడు చేసాము చూడండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి టేస్టీగా. ఇంకా మీరు కావాలంటే దాంట్లో ఉల్లిపాయ కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
అండి ఈరోజు బొరుగులు మిక్చర్ చేస్తున్నానండి. అంటే మిక్చర్ అంటే టమాటాలు అవి వేసి చేసేది కాదు, ఇవి కొన్ని రోజులు నిలవ ఉండేది. ఇవేమో ఉప్పు బొరుగులు అంటామండి మేము, అంటే చోడేపల్లె బొరుగులు కూడా అంటారు. ఇవి మాకు చిక్కుతాయి, బాగానే చిక్కుతాయి ఇవి. కొన్ని చోట్ల మట్టుకు చిక్కవు. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలండి: బొరుగులు, కారము, ఇంగువ, పల్లీలు, కరివేపాకు, పప్పులు, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, సన్నకారపూస, ఆయిల్ అండి. ఇవి ముందుగానే చేసి పెట్టుకున్నామండి. సన్నకారపూస కావాలంటే మీరు బయట అయినా తెచ్చుకోవచ్చు. దీంట్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు అండి. నేను అవి లేకుండా చేస్తున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. ముందు కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పల్లీలు అవి వేయించుకోవాలి. కొద్ది కాగితే ఇవన్నీ వేయించుకుందామండి. ఆయిల్ కాగిందండి, పల్లీలు వేస్తాము. ఇవి మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇవి గోల్డెన్ కలర్ రావాలి. తీసేస్తున్నానండి, వేగిపోయినాయి. ఒక గిన్నెలో వేసుకుందాము. ఇవి పుట్నాల పప్పులండి, ఇవి దూరిపోతాయి. ఇవి కూడా అంతే, ఇవి కూడా తొందరగా వేగుతాయి. ఇవి దీంట్లో దూరిపోతున్నాయి కూడా. ఇట్లా అనుకోవాలండి, లేదు అట్లనే వేసినామంటే పల్లీలు వేసినట్టు మాడిపోతాయి.
వేగిపోయినాయండి, తీస్తున్నా. ఇవి తీసే లోపల మా ఇప్పుడు కరివేపాకండి. ఇవి కూడా అంటే బాగా కరకర అనేటట్టు వేయించుకోవాలండి. వేగిపోయినాయండి, తీస్తున్నా కరివేపాకు. వేగిపోయినాక భలే ఉంటుంది ఇది. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, దూరం ఉండి వేసుకోవాలండి, లేదంటే మీద పడతాయి. కారం ఉండేటి అయితే తక్కువ వేసుకోండి. నేను కారం ఉన్నాయని కొంచెం తక్కువ వేసుకున్నా. వేగిపోయినాయండి, తీస్తున్నా. ఇవి కూడా దీంట్లో వేసేయాలా. అవి చూస్తేనే తినాలనిపిస్తుంది వేయించితే గన. ఇప్పుడు కొద్దిగా నూనె తీసేయాలి దీంట్లో నుంచి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు అండి వేడిగానే ఉంది కదా, కొంచెం ఆయిల్ తీసేసిన. ఇంగువ, పసుపు, ఇదేం కొలతలు లేదండి, అందాసే. తగినంత ఉప్పు, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక్కసారి అట్లా స్టవ్ వచ్చినాయా ఫస్ట్. కారం అండి, నేను పచ్చిమిర్చి ఇది కారంగా ఉంటుంది కదా ఇక్కడ వేయించింది, ఇది తగ్గట్టు కారం వేసుకోవాలి. కొంచెం అట్లా వెలిగించాలండి. ఇది స్టవ్ వెలిగిస్తే కొద్దిగా అట్లా వేగితే సరిపోతుంది.
అంతే కదా.
ఇంకా అంతే అండి. ఇంకా కలుపుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడండి కలుపుకుందామండి బొరుగులు. ఇవి పది రోజులు అయిందండి తెచ్చి, ఇంకా అందుకని కవర్లో కట్టి పెట్టిన, లేదంటే మెత్తగా అయిపోతాయి.
మనకి ఎన్ని కావాలన్నీ వేసుకోవాలండి. ఈ మళ్ళీ మూట కట్టి పెట్టాలి. ఇప్పుడు కారాలు, సన్నకార పూస, ఇవి కూడా అంతే, మనకి ఎన్ని కావాలన్నీ అన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనము పల్లీలు, కరివేపాకు, పప్పు, పుట్నాల పప్పులు, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి
ఇప్పుడు మనము ఇవన్నీ కారము, ఉప్పు, కారము, ఇంగువ, పసుపు వేసేసుకోవాలి. ఇవి చల్లగైనాకే వేసుకోవాలండి, ఎందుకంటే ఈ బొరుగులు మామూలు బొరుగుల్లా కాదు, ముచ్చుకొని పోతాయి ఆయిల్లో పడినా అట్లా. దీంతో కూడా తెల్లగడ్డ బొరుగులు అంతకుముందు మా అత్తయ్య చేసింది మామూలు బొరుగులతో, దీంతో కూడా తెల్లగడ్డ బొరుగులు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కలుపుకోవాలండి. దీంతో కుదరదులేండి,
చేయి పెట్టాలి.
చేయబెట్టాల్సి. ఇదంతా బాగా కలుపుకోవాలి. మీరు తెల్లగడ్డ వేసుకోవాలంటే ఇట్లా బాగా కచ్చాపచ్చాగా దంచేసి నూనెలో ఫ్రై చేసుకోవాలి. నేను కరివేపాకు అవన్నీ వేయించినా కదా అట్లా అండి, వేసుకునే వాళ్ళకి చెప్తున్నా. ఎంత బాగా కలిసిన తర్వాత చూపి. బొరుగులు మిక్చర్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. దీంట్లో మీరు కావాలంటే ఒక గిన్నెలో వేసుకొని టమాటాలు, క్యారెట్ ఇవన్నీ, కీరా అవన్నీ కూడా వేసుకొని ఇట్లా మిక్చర్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇట్లే పెట్టుకోవచ్చు. ఇది స్టాక్ మట్టుకు ఉంటుందండి ఒక పదహైదు రోజులు ఇరవై రోజుల దాకా. స్కూల్కి పోయే పిల్లలకి నెల రోజులు కూడా ఉంటుంది.
నెల నెల రోజులు కూడా ఉంటుంది.
స్కూల్ పోయే పిల్లలకి స్నాక్స్ వేసేయాలంటే ఈ రకంగా చేసి పెట్టండి, బాగుంటుంది.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.